అందరికీ నమస్కారం అండి. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని, అలాగే మన బిడ్డలకి మనకి ఎంతో మంచి భవిష్యత్తు భావితరాలకు అందించాలని కోరుకుంటూ, ఈ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా నాదొక చిన్న కోరిక అండి. ఏమీ లేదు, చంద్రబాబు నాయుడు గారు వితంతువులు, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకి పెన్షన్ ఇవ్వడం జరిగింది 2019లో. దాన్ని ఇప్పుడు 2024 ఏప్రిల్ నుంచి పెంచి 4000 రూపాయలు ఇస్తాను, మీకు జూలై నెలలో 7000 రూపాయలు పెన్షన్ మీకు అందిస్తాను అన్నారు. సంతోషం. దానికి పెన్షన్దారులందరి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్న మీరు ఈ కేటగిరీలో కొందరిని ఇంకొందరిని పెంచి పెన్షన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అందులో నోటిదొల కేటగిరీలో రోజా, వల్లభనేని వంశీ, పేర్ని నాని, జోగి రమేష్ వీళ్ళైతే, మహానటుల కేటగిరీలో జగన్మోహన్ రెడ్డి, వెల్లంపల్లి ఉంటే, ఇక మరి క్యాన్సర్ కేటగిరీలో మా గురువు గారు కొడాలి నాని గారు ఉన్నారు. దానితో పాటుగా మతిభ్రమ పిచ్చి కేటగిరీలో ఈ 5 ఏళ్లుగా పాపం జగన్మోహన్ రెడ్డి పెట్టిన టార్చర్కి మతి భ్రమించి ఏది చూసినా చంద్రబాబు నాయుడు గారు చేశారనే భ్రమలో ఉన్నటువంటి మన కాకాని గోవర్ధన్ రెడ్డి, అలాగే అంబటి రాంబాబు, ఈ టైపులో వీళ్ళందరికీ కూడా మీరు పెన్షన్ ఏర్పాటు చేసి జూలై నెలలో మీరు ఖచ్చితంగా వాళ్ళందరికీ 7000 రూపాయలు పెన్షన్ అందిస్తారని కోరుకుంటూ, మీ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఈ గుడ్ న్యూస్ నేను చెప్తాను. మీకు ఇంకా ఎవరెవరు ఉన్నారో లిస్ట్ అవుట్ చేసి పంపిస్తాం. మీరు దీన్ని యాక్సెప్ట్ చేసి వీళ్ళందరికీ కూడా మీరు పెన్షన్ ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మీ Asileti Nirmala.